షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
లోని పాశం మైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు 39 మంది దుర్మరణం పాలవటం, ఇంకొక 35 మంది హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళలో కూడా 10 మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉందంటున్నారు. అలాగే అప్పుడు ఫస్ట్ డే ఒక 60 మంది మిస్ అయ్యారంటున్నారు. అందులో కొంతమంది అడ్రస్ ఇప్పుడు కూడా తెలవట్లేదు.
కూర్చుంటాం ముఖాన్ని
ఇది ఈ ఆధునిక యుగంలో, ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ యుగంలో ఇటువంటి అందులో సర్ఫేస్లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది. అప్పుడు భోపాల్ లాంటి చోట జరిగింది. భోపాల్లో అది విష పదార్థం, విష గ్యాస్ లీక్ అవటం వలన జరిగింది. కానీ ఇలా డ్రైయరో లేకపోతే రియాక్టరో ఏదో చెప్తున్నారు, అది కరెక్ట్ తెలియదు అంటున్నారు. అది బ్లాస్ట్ అయ్యి జరగటం అనేది మాత్రం I think it might be first ever its kind entire భారతదేశంలో. ఇది ఎలా జరిగింది, ఏమిటి, మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది. దురదృష్టవశాత్తు ఏంటంటే మేము ఎవరు కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేమందరం ఢిల్లీలో ఉన్నాం. రాత్రే వచ్చాం. వచ్చిన వెంటనే ఇది మా బాధ్యతగా ఫీల్ అయ్యి, అందులో వాళ్ళు పేదవాళ్ళు, ప్రమాదానికి గురైన వాళ్ళు పేదవాళ్ళు, బీహారు, ఒరిస్సా, ఇటువంటి ఛత్తీస్గఢ్, అనేక యూపీ ఇలాంటి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, ఎప్పటి నుంచో ఈడ దీని మీద ఆధారంతో బ్రతుకుతూ ఉన్నవాళ్ళు. అందువల్ల ఇది మా కర్తవ్యంగా భావించి మేము రావడం జరిగింది. అంటే మేము రావటం వల్ల అదనపు ప్రయోజనం కాదు, కానీ ఈ సీరియస్నెస్ని ఇంకా ప్రజల్లో తీసుకుని వెళితే భవిష్యత్తులో అయినా సరే ఇటువంటి కర్మాగారాల్లో భద్రతా చర్యలు మరింత జాగ్రత్తగా తీసుకుంటారనేటువంటి ఒక ఆలోచనతో మేము ఇవాళ రావటం జరిగింది. మీ ద్వారా ఈ మెసేజ్ వెళితే భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా, ఎందుకంటే మేము కూడా బేసికల్గా కార్మిక నాయకులమే. సింగరేణిలో మా దగ్గర కార్మికులు ఇట్లా అక్కడ ఏంటంటే మైన్ కొలాప్స్ అయ్యి అప్పుడు పెట్టారు చెప్పాలి. ఇది ప్రభుత్వ బాధ్యత, లేబర్ డిపార్ట్మెంట్ మీద బాధ్యత. అసలు అధికారుల మీద ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలి. అవి ఏం చేయకుండా కేవలం సహాయం మేము చేస్తున్నామంటే అది ఉపయోగదాయకంగా ఉంటుందని మేము తెలియజేస్తూ, మృతులకు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము సంపూర్ణంగా సానుభూతిని తెలియజేస్తూ, వాళ్ళు ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడే మేము ఒక మిత్రుడితో మాట్లాడాం. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ పేరు చెప్తే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నారు. సరే, ఏదన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఏ పార్టీ అనేది కాదు, ఎందుకంటే పేదవాళ్ళ కోసం మేము ఎక్కువగా కార్మికుల తరఫున ఉంటాం కాబట్టి అందరికంటే మాది మరింత బాధ్యతగా ఈ మాట చెప్తున్నాము. ఏదేమైనా వాళ్ళకి మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ పూర్తి న్యాయం చేయాలి, న్యాయ విచారణ చేయాలి. న్యాయ విచారణలో దోషులైనటువంటి వాళ్ళందరికీ ఏ శిక్ష విధిస్తారు, ఏ చట్ట ప్రకారం కేసులు పెడతారు ఆలోచన చేయాలి. ఇందాక నేను చెప్పిన బాధ్యతతో ఆ విధంగా చేస్తే తప్పితే ఇటువంటి పరిష్కారం కాదని భవిష్యత్తు తెలియజేస్తూ ఇప్పుడు మేము మాట్లాడినప్పుడు అయితే బాగానే ఉన్నాడు, ఒకరిద్దరు అయితే బాగాలేదు.
సార్, లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి? ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
ఇంకా 8 మంది ఉన్నారు ఇక్కడ.
డాక్టర్ని కలిసి కన్సల్ట్ డాక్టర్.
ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది అంటున్నారా సార్ వాళ్ళు?
బాగా
ఇప్పుడు 8 మంది పర్వాలేదా?
పేషెంట్ బాగానే ఉన్నారు.
ఒక ఇద్దరు ఇంకా.
8 మంది ఉన్నారు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.